హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వాము చారండి. వాము, ఎండుమిరగాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, పచ్చిమిరకాయలు, మిరియాలు తీసుకోవాలి. మిక్సీ జారులో వాము, ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్లో ఎండుమిరగాయలు, చీల్చి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు, సరిపడినంత ఉప్పు వేసుకొని చిన్న స్పూను పసుపు, కొత్తిమీర వేసుకొని కలుపుకొని చారును మరగనివ్వాలి. చింతపండు రసాన్ని పోసుకోవాలి. పోసుకొని కలుపుకొని చారును మరగనివ్వాలి. వాముచారు అయితే కడుపులో నొప్పి ఎలాంటివి కూడా తగ్గిపోతుందండి. మిక్సీ పట్టుకున్న వాంపండు కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీట్ ఎక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని తాలింపు వేగిన తర్వాత చారులో వేసుకోవాలి. వాముచారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.